హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. పుల్లైస్ చేద్దాం అనుకుంటున్నాను grapes తోటి. ఇదైతే నా చిన్నప్పుడు పావులా ఉండేది, పావులా అర్ధ రూపాయి, వన్ రూపీ, టూ రూపీస్ అలా పెరుగుకుంటూ వచ్చిందనమాట. ఈ బయట దొరికే కంటే మన ఇంట్లో యూజ్ చేసుకోవడం చాలా మంచిదండి. నేనైతే ఇంట్లో చేసుకుందామని చేసుకుంటున్నాను. గ్రేప్స్ని మంచిగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో షుగర్ యాడ్ చేసుకోవాలి. మెత్తగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పేస్ట్లా ఫామ్ అయిపోతుంది, లిక్విడ్ పేస్ట్ లాగా. దాన్ని ఇలా వడకట్టుకోవాలి. వడగని తీసుకొని వడగని వడకట్టుకున్న తర్వాత మీ దగ్గర ఐసీ మౌల్స్ ఉంటే కనుక దాంట్లో నీట్గా పోసేసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే ఇలాంటివి ఉన్నాయి. నేనైతే దీంట్లో యాడ్ చేసుకొని దీని మీద క్యాప్స్ వచ్చాయి నాకు సపరేట్గా, ఆ క్యాప్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏముంటే దాన్ని పెట్టేసుకోవచ్చు మీకు ఈజీగా. ఇలా పెట్టుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫ్రీజర్లో పెట్టుకొని ఐస్ అయిపోయిందండి. కొన్ని అయితే రాలేదు నాకు, కొన్ని మాత్రం ఈజీగా వచ్చేసాయి. ఇంకా కొన్ని గట్ ఈజీ గట్టిగా ఫామ్ అవ్వలేదన్నమాట, వాటర్లానే ఉన్నాయి. ఈ రెండు అయితే వచ్చాయి. తినడానికి అయితే బాగుందండి. Thank you friends.